Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. మీరు టమాటా రైస్ చేసుకొని ఉంటారు, అలాగే కొత్తిమీర రైస్, క్యారెట్ రైస్ కూడా ట్రై చేసి ఉంటారు. ఎప్పుడైనా దొండకాయ రైస్ ట్రై చేశారా? తమిళనాడు ఫేమస్ ఫుడ్, చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా వీడియో ఎలా చేయాలో చూద్దామా? ఇక్కడ నేను పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను. వాటిని మధ్యలో కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. దొండకాయలు అన్నీ కట్ చేసుకున్నాక ఒక టమాటా కూడా కట్ చేసుకుందాం. టమాటాను కూడా నేను బారుగా కట్ చేసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ కూడా ఒకటి కట్ చేసుకుందాం. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని అది హీట్ అయ్యాక ఒక ఎండుమిర్చి, అలాగే పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు అన్నీ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని అందులో వేసి దోరగా వేయించుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయాయి. మనం కట్ చేసుకున్న దొండకాయలని ఇందులో వేసుకుందాం. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే దొండకాయలను ఉడికించుకోవాలి. అప్పుడే మనకి దొండకాయ టేస్ట్ బాగుంటుంది. దొండకాయలు సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయాయి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాను కూడా ఇందులో వేసేసుకుందాం. దీనిపై మూత పెట్టి ఒక పది నిమిషాలు సన్నని మంటపై ఉడికించుకుందాం. అన్ని ఇంగ్రీడియంట్స్ నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాల పొడి వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. చిన్న సైజు ఉల్లిగడ్డంత చింతపండుని ముందుగానే నానబెట్టుకొని అందులో ఉన్న రసాన్ని ఈ దొండకాయల్లో వేసుకోవాలి. చింతపండు వేసుకుంటేనే మనకు దొండకాయ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం వెల్లిపాయ కూడా ఇందులో నూరుకొని వేసుకోవచ్చు. చూసారుగా, చింతపండు రసం అంతా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న రైస్ని అందులో వేయాలి. అదంతా ఒకసారి కలుపుకుందాం. ఒక టూ మినిట్స్ ఈ దొండకాయ రైస్ని సిమ్లో పెట్టేసుకుందాం. అంతే అండి, సూపర్ టేస్టీగా ఉండే దొండకాయ రైస్ రెడీ. పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.